హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో బిళ్ళ గన్నేరు మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కకి మట్టి మిశ్రమం ఎలా ఉండాలి, ఎంత మోతాదులో వేయాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాల్టి వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ మొక్కని విత్తనాలతో వేసుకోవచ్చు మనం, లేకపోతే వాటికి అవే కింద విత్తనాలు పడి మొలుస్తాయి. అలాంటి మొక్కని తీసి మనం వేరే పాట్లో వేసి నాటుకుంటే మొక్క అనేది బాగా వస్తుంది. రెండోది బిళ్ళగన్నేరు మొక్క. బిళ్ళగన్నేరు పూలు చాలా వెరైటీగా వస్తాయండి. నా దగ్గర మాత్రం ప్రస్తుతానికి ఒక్క కలర్ మాత్రమే ఉంది, పింక్ కలరు. ఇందులో వైట్ కలర్ కూడా వస్తాయి అన్నమాట. బిళ్ళగన్నేరు పూలు చాలామంది చూసే ఉంటారు వైట్ కలరు. అలాగే మిగతావి పింక్ కలరు, కొంచెం వైట్, అలాగే నా మధ్యలో కొంచెం పింక్ కలర్లా ఉంటుంది. సో చాలా వెరైటీస్ బిళ్ళగన్నేరు మొక్కలు అయితే ఉంటాయి. కానీ ఇవి అన్ని వాతావరణాలకి సూట్ అవుతాయా అంటే బాగా సూట్ అవుతాయండి. ఎక్కడైనా ఈ మొక్కలు ఈజీగా పెరుగుతాయి అన్నమాట. నాకు ఒకరు కామెంట్ పెట్టారండి, మన వ్యూవర్స్ ఒకరు, బిళ్ళ గన్నేరు మొక్కకి మట్టి మిశ్రమం ఎలా ఉండాలి, నేను వైట్ గన్నేరు మొక్కని, వైట్ బిళ్ళ గన్నేరు మొక్కని పెడుతున్నాను కానీ రావడం లేదు, మొక్క అయితే చనిపోతుందని చెప్పి ఒక కామెంట్ అయితే పెట్టారనమాట. సో మట్టి మిశ్రమం అనేది ఈ వీడియోలో చెప్తానండి మీకు. నేను చెప్పినట్టుగా మీరు ఒకసారి మట్టి మిశ్రమం చేసి మొక్కని బాగా చిన్నదిగా ఉన్నప్పుడు పెట్టకుండా కొంచెం పెద్దదయ్యేదాకా వెయిట్ చేసి మొక్కని తీసి వేరే పాట్లో కనుక మీరు వేసుకుంటే మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. మీరు విత్తనాలతో వేసిన మొక్క అయినా సరే, లేకపోతే కింద పూల మొక్కల నుంచి కింద పడి మొలిచిన మొక్క అయినా సరే, మీరు మొక్క వేసేటప్పుడు ఒకసారి చూసుకోండి. వేసిన తర్వాత వెంటనే ఎండలో పెట్టేయకండి. ఒక్క 2 రోజులు మొక్క నాటుకున్న తర్వాత ఆకులు అవి చూడండి ఒకసారి, ముడుచుకోకుండా ఉన్నాయి, కొంచెం మొక్క పెట్టిన తర్వాత కూడా బాగా ఫ్రెష్గా ఉంది అంటే మీరు ధైర్యంగా ఎండలో పెట్టండి. లేకపోతే ఒక 2 రోజులు నీడలో ఉంచండి. ఎందుకంటే ఒకసారి మనం మొక్క ఏదైనా సరే మొలిచిన తర్వాత తీసి పెట్టామంటే ఆ మట్టికి మొక్క అడ్జస్ట్ అవ్వటానికి కొంచెం టైం పడుతుంది. సో మీరు మొక్క వేసుకునేటప్పుడే ఒకసారి చూసుకొని పాట్ సైజ్ అనేది 12 నుంచి 15 ఇంచు కుండి, 12 to 15 inch కుండి దాకా మీరు తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకొని మట్టి మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసుకొని ఇలా వేసుకొని మొక్కని కనుక మీరు వేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తుంది. నా దగ్గర ఇక్కడ మీకు చూపిస్తున్న మొక్క వచ్చేసి 1.5 ఇయర్ మొక్క అనమాట. ఇది నేను దీన్ని ఒక్కసారి కూడా కట్ చేయలేదు, కానీ ఇప్పటికీ పువ్వులు దాని నిండా ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఇవి మీకు అందరికీ తెలిసే ఉంటాయి, బిళ్ళగన్నేరు మొక్కలకి సీజన్ అనేది లేవండి. పువ్వులకి ఎప్పుడు పడితే అప్పుడు పువ్వులు చాలా చెట్టు నిండా ఉంటాయి. ఇంటి ముందు అందంగా కలర్ఫుల్గా కూడా ఉంటాయి అన్నమాట. మరి నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఒక్క కలరే ఉంది. మరి మీరు మీ గార్డెన్లో ఎన్ని కలర్స్ బిళ్ళగన్నేరు మొక్కల్ని పెంచుకుంటున్నారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 1.5 ఇయర్స్ మొక్క అండి. ఎక్కడ ఒక్కరోజు కూడా నేను ఒక ఆకు దీని నుంచి కట్ చేయలేదు. పూలు మాత్రం ఎప్పుడైనా నాకు కావాల్సినప్పుడు తీసుకుంటాను, గడప పూజకి అది వాటికి వాడుకుంటాను, తులసి పూజకి వాడుకుంటాను, కావాల్సినప్పుడు తీసుకొని పువ్వులు అయితే వాడుకుంటాను అనమాట.
కానీ రోజు పువ్వులు కోసినప్పటికీ ఇన్ని పూలు ఉంటాయన్నమాట. ఒకవేళ మీరు రోజు పువ్వులు కొయ్యలేదనుకోండి, అవి అలా రాలిపోతూ ఉంటాయన్నమాట. పువ్వులు రాలిపోయి చూడండి కింద పాట్లో కూడా ఎన్ని పూలు రాలిపోయి పడిపోయినాయి అన్నమాట. చాలా పూలు వస్తాయి అన్నమాట. వీటికి సీజన్ అనేది ఉండదు, అందంగా కూడా ఉంటాయి. ఇందులో చాలా వెరైటీస్ కలర్స్ అయితే దొరుకుతాయి. మరి వాటిని కూడా మీరు తెచ్చుకొని పెంచుకోవచ్చు. సీడ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి ఆన్లైన్లో. నేను ఒకసారి తెప్పిస్తాను. తెప్పించిన తర్వాత నాకు ఎలా వస్తుందో వాటి గురించి అయితే రివ్యూ ఇస్తాను. తర్వాత కావాలంటే ఎవరైనా తెప్పించుకోవచ్చు మీరు సీడ్స్ కూడా. అవి వెరైటీగా ఏమన్నా ఫ్లవర్స్ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్స్ అయితే మాత్రం నా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఆ మట్టి మిశ్రమాన్ని బిళ్ళ గన్నేరు మొక్కలకే కాకుండా మల్లె మొక్కలకి కూడా మీరు ఈ మట్టి మిశ్రమాన్ని యూజ్ చేసుకోవచ్చు. మల్లె మొక్కలకి, చామంతి మొక్కలకి, గులాబీ మొక్కలకి ఈ నేను చెప్పే ఈ మట్టి మిశ్రమాన్ని పూల మొక్కలకి, దాదాపుగా మనకి పూల మొక్కలు ఏవైతే మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటామో అన్ని పూల మొక్కలకి కూడా ఈ మట్టి మిశ్రమాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ మట్టి మిశ్రమాన్ని మీరు యూజ్ చేసుకుంటే మొక్క కూడా బాగా బలంగా పెరుగుతుంది. అలాగే పువ్వులు కూడా చాలా పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి అన్నమాట. పువ్వులు అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ మన చెట్టుకున్న పూలు అయితే చూడొచ్చు. మల్లె పూలని చూడండి మీరు ప్రస్తుతానికి ఎంత పెద్ద పెద్ద పూలు వచ్చినాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద పూలు వస్తాయి. బిళ్ళగన్నేరు మొక్కల పూలైనా అంతే, అవి కూడా బాగా పెద్ద పెద్ద పూలు ఉన్నాయి చూసారా. కలర్ కూడా ఎక్కడ కొంచెం కూడా అసలు కలర్ తగ్గలేదన్నమాట అందులో, అలా వస్తాయి. సో ఏ మొక్కలకైనా మట్టి మిశ్రమం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కుండీ సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మరి మట్టి మిశ్రమాన్ని అయితే ఇలా తీసుకోండి. నేను ఇక్కడ మట్టి అయితే 50% మట్టి తీసుకున్నానండి, అంటే 50% మట్టి తీసుకున్నాను అనమాట. అందులో ఒక 20 to 30% దాకా మీరు ఇసుకని వేసుకోండి. మీకు మట్టిని చూసుకొని, మట్టి బంక మట్టి ఏంటి అని చెప్పి మట్టిని ఒకసారి చూసుకున్న తర్వాత ఇసుక కలుపుకోండి. మీకు ఒకవేళ మట్టిలో కొంచెం ఇసుక ఉంది అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, లేకపోతే వేసేసుకోండి. 30% ఇసుక కంపల్సరీగా కావాలి. 50% మట్టి, 30% ఇసుక తీసుకోండి. అందులో ఒక 10% మీరు పశువుల ఎరువు కౌడన్ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఒక 10% దాకా కౌడన్ వేసుకోండి. ఇంకా 20% మీరు కిచెన్ వేస్ట్ ఏదైతే మీరు ఫ్రెష్గా రోజు ఏదైతే మీరు కిచెన్ వేస్ట్ వాడుతూ ఉంటారో ఆ కిచెన్ వేస్ట్ మొత్తాన్ని ఆ రోజు మీరు మొక్కకి రీపోటింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక రోజు వేస్ట్ అంతా అలా ఉంచేయండి. ఉంచేసి ఆ వేస్ట్ని వేసుకోవాలి. 10% ఆ వేస్ట్, ఇంకొక 10% ఎండిపోయిన ఆకులు అన్నమాట. మొక్క ఏదైనా మనం వేసుకునేటప్పుడు ఎండిపోయిన ఆకులు మస్ట్గా వేసుకోవాలి. అడుగున కుండీల అడుగున హోల్స్ అయితే ఏమి ఉంటాయో వాటికి మూసినట్టు అవుతుంది. నీళ్ళు ఎన్ని కావాలో అన్ని డ్రై అవ్వటానికి అవుతుంది. దాని తర్వాత మొక్కకి ఎండిపోయిన ఆకుల్ని ఇవ్వడం వల్ల నైట్రోజన్ అనేది బాగా వస్తుందన్నమాట. సో అందుకే మొక్కకి ఎండిపోయిన ఆకుల్ని తప్పకుండా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి ఉంచిన మట్టిని వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని ఒక 10 నిమిషాలు వదిలేసి తర్వాత అందులో మనం మొక్కని నాటుకుంటే చాలు. మొక్క అనేది బాగా వస్తుంది. అలాగే మొక్క పెరగడానికి టైం కూడా పట్టదు, తొందరగా పెరుగుతుంది. మనం మొక్కలకి ఇచ్చే పోషకాంశాలను బట్టి మొక్కలు పెరుగుతాయి, పువ్వులు వస్తాయి. చూసారు కదా, ఇవాల్టి వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మరి బిళ్ళ గన్నేరు మొక్కతో మనకి ఔషధ గుణాలు కూడా చాలా ఉన్నాయండి. ఈ మొక్కని క్యాన్సర్కి వాడతారట. ఆకులు కానీ వేర్లు కానీ వాటిని వాడతారని చెప్తారండి. కానీ ఎవరైనా సడన్గా వాడొద్దు, ఒకసారి డాక్టర్ని, ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి మీ దగ్గర ఒకవేళ బిళ్ళగన్నేరు మొక్కలు ఉన్నాయి అంటే వాటిని ఎలా యూజ్ చేయాలని చెప్పి ఒకసారి తెలుసుకొని తర్వాత వాడండి. కానీ నాకు తెలిసి ఏమైనా గాయాలు కానీ పుండ్లు కానీ అయినప్పుడు వీటి ఆకుని కొంచెం బాగా దంచి వాటి గాయాల పైన వేసి కట్టు కడతారనమాట. అది తొందరగా నయమైపోతుంది, గాయం కూడా, ఆ మార్కు కూడా ఉండదన్నమాట. సో ఇది నాకు తెలుసు, మాకు చిన్నప్పటి నుంచి అమ్మ చేసేది, మాకు ఏదైనా కొంచెం గాయాలు అవి అయినప్పుడు మాకు చేసేదనమాట. అలా మాకు తెలుసు. ఇంకా మిగతాది క్యాన్సర్కి వాడతారట. అలాగే వీటిని టీ డికాషన్ కింద కూడా వాడతారంట, ఆకుల్ని ఎండబెట్టి వాడుకుంటారట. సో అది నాకైతే దాని గురించి పెద్దగా ఐడియా లేదు. మీరు ఎవరైనా వాడుకోవాలనుకుంటే ఒకసారి మీ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాడుకోండి. సో చూసారు కదండి, బిళ్ళ గన్నేరు చాలా వెరైటీస్ ఉంటాయి. మరి మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అలాగే మీకు బిళ్ళ గన్నేరు మొక్క గురించి తెలిసిన ఔషధ గుణాలు ఏమన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
Because you are mine. One day next to me, what I got is memories. You brought.